అందరికీ నమస్కారం నా పేరు కళ్యాణి ద్విభాష్యం ఎస్వీబీసీ ఛానల్ హిందూ ధర్మం మరియు భక్తి టీవీ టీవీ ద్వారా మీ అందరికీ సుపరిచితం నా నేను పాడిన అనేక సంగీతంలో లలితా సహస్రం కనకధార స్తోత్రం ఇవన్నీ కూడా ఛానల్ ద్వారా మీ అందరికీ నేను పాడినవి వింటూనే ఉంటారు ముఖ్యంగా ఈ రోజు విశేషం ఏంటంటే ఈ రోజు అప్పన్పల్లి బాల బాలాజీ స్వామివారిని దర్శించుకుందికి నేను మొదటిసారి దేవస్థానానికి రావడం జరిగింది మరి ఇక్కడికి వచ్చి చాలా విశేషాలు ఇక్కడ స్వామి గురించి చాలా విశేషాలు తెలుసుకున్నాను ముఖ్యంగా జనవరి పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్నాలుగో తారీఖు ఇక్కడ గో గోదా రంగనాథ స్వామి వారి కళ్యాణం జరగబోతోంది మరి ముఖ్యంగా ఇలాంటి కళ్యాణాలు ఏంటంటే లోక కళ్యాణం కోసం ఇలాంటి కళ్యాణాల్లో పాల్గొనడం జరుగుతుంది భక్తులందరికీ కూడా ఎంతో జన్మల పుణ్యం లభిస్తుంది ఈ కళ్యాణాలు వీక్షించడం వల్ల స్వామివారి కళ్యాణం చూడడం అంటే నిజంగా మనం ఏదో పుణ్యం చేసుకుని ఉండాలి అలాంటి వారికి తప్ప నిజంగా కళ్యాణం చూసే అవకాశం రాదు ఆనుకూల్యత కలగదు కాబట్టి తప్పకుండా భక్తులందరూ జనవరి పద్నాలుగో తారీఖు ఉదయం తొమ్మిది గంటలకు విచ్చేసి లోక కళ్యాణం కోసం జరిగే స్వామివారి కళ్యాణాన్ని మీరందరూ తిలకించండి ఎంతో పుణ్యాన్ని పొందండి అంతేకాకుండా ఇంకొక విశేషం ఏంటంటే ఎవరికైనా సరే యువతి యువకులు ఎవరికైనా కూడా వివాహం ఆలస్యం అవుతుంటే తప్పకుండా వారు వచ్చి కళ్యాణం చేయించుకుని కళ్యాణం చేయించుకోవచ్చు లేదా కళ్యాణంలో పాల్గొనవచ్చు ఏది చేసినా కూడా తప్పకుండా వారికి వెంటనే వివాహం అవుతుంది అని చెప్పి ఈ దేవస్థానానికి ఇంత ప్రసిద్ధి ఉంది కావున తప్పకుండా భక్తులందరూ ఈ దేవస్థానానికి విచ్చేసి స్వామివారి కళ్యాణంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను